కరీంనగర్ నగరపాలక సంస్థకు జరగనున్న ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తుపై ఇరవై నాలుగో డివిజన్ నుండి కార్పొరేటర్ గా బరిలో నిలిచిన బేతి మహేందర్ రెడ్డి మీలో ఒక్కడని, మీ ఇంటి మనిషిని, అన్నిటికీ మించి న్యాయం కోసం నిలబడే మీ సేవకుడని, అవినీతికి మాత్రమే శత్రువుని, ప్రజలకు మిత్రుని అంటూ మీ ముందుకు వస్తున్న మీ బేతి మహేందర్ రెడ్డి గుర్తు గాజు గ్లాసు. ఈ గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చూడు అంకుల్. చూస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు బేతి మహేందర్ రెడ్డి. నేను ఇరవై నాలుగు డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా జనసేన పార్టీ ఉండే నేను కాంటాక్ట్ చేస్తూ ఉన్నాను. ఇరవై నాలుగు డివిజన్ ఆత్మీయ బంధువులందరూ కూడా నేను ఒక విషయాన్ని మీ ముందుకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే మీడియా ద్వారా నేను గత ముప్పై సంవత్సరాలుగా నేను ఆర్గనైజేషన్లో అనేక బాధ్యతలు నిర్వహించి భారతీయ జనతా పార్టీలో కూడా నగరశాఖ అధ్యక్షుడు కొనసాగడం జరిగింది. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ బీఫామ్ ఏదైతే ఉందో నాకు ఇవ్వకుండా నాకు అన్యాయం చేయడం జరిగింది. ఎందుకంటే గమనించండి, ఒక విషయం గమనించండి, ఇవాళ నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఇవాళ ఒక టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చే వ్యక్తికి అంటే డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఇవాళ డబ్బు సంచుల ద్వారా ఇవాళ బీఫామ్ తీసుకొని ఇవాళ ఈ యొక్క నా పార్టీకి ఏదైతే ద్రోహం చేస్తూ ఇవాళ అతను ఇవాళ నా పార్టీతో కాంటాక్ట్ చేస్తూ ఉన్నాడు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇవాళ నేను జనసేన పార్టీ ఎందుకు ఎంచుకున్నా అంటే నా భావజాలాన్ని, నా సనాతన హైందవ ధర్మాన్ని ఏదైతే ముందుకు తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఏదైతే ఉందో అదే నాకు సరైన పార్టీ అని చెప్పేసి జనసేన పార్టీని నేను ఇవాళ స్వీకరించి ఆ పార్టీలో ఇవాళ జాయిన్ అయ్యి ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఒక ఆవేదనతో, బాధతో రాజీనామా చేసి ఇవాళ నేను జనసేన పార్టీ అభ్యర్థిగా ఇవాళ ఇరవై నాలుగు డివిజన్ కాంటాక్ట్ చేస్తూ ఉన్నాను. ఇవాళ కరీంనగర్ ప్రజలందరూ కూడా ఇరవై నాలుగు డివిజన్ వైపే వస్తూ ఉన్నారు. అసలు ఇరవై నాలుగు డివిజన్లో ఏం జరుగుతూ ఉన్నది, ఇవాళ ఎందుకు బేతి మందికి టికెట్ ఇవ్వలేదు అనే ఒక ప్రజల ఒక మనసులో ఇవాళ నాటకపోయింది. ఇవాళ నేను అదే చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీలో అనేక పోరాటాలు చేసి అనేక కేసులు కూడా నమోదైన నా మీద అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది, జైలు కూడా వెళ్ళడం జరిగింది. అట్లాంటి నన్ను ఇవాళ కాదని చెప్పేసి ఒక డబ్బున్న వ్యక్తికి, ఒక అవినీతి పరుడికి ఇవాళ కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన వ్యక్తికి ఇవాళ భారతీయ జనతా పార్టీ బీఫామ్ ఇచ్చి ఇవాళ ఇవాళ నాకు తీవ్ర అన్యాయం చేయడం జరిగింది. అందుకే నా డివిజన్ ప్రజలకు ఒకటే విన్నవిస్తూ ఉన్నాను, నాకు పార్టీ అన్యాయం చేసింది కాబట్టి మీరన్నా నన్ను సౌహృదయంతో మన్నించి ఇవాళ నన్ను న్యాయం చేయాలని చెప్పేసి నన్ను అత్యధిక మేయాటితో గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించగలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా పాదం తెలిసి కోరుతా ఉన్నాను నేను.